Hi friends, good morning everybody. నేను Satish Kumar. Welcome to JSTV. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి, అలాగే షేర్ చేయండి. సో ఈ వీడియో అంతా మీరు పూర్తిగా చూడండి దయచేసి. ఎందుకు అంటున్నానంటే నేను ఈ వీడియో మీకు పూర్తి చూస్తే మీకు నేను చెప్పేది క్లియర్గా మీకు అర్థమవుతుంది. మీ జీవితంలో, నా దైనందిక జీవితంలో, ప్రతి మనిషి జీవితంలో ఉపయోగపడే అమూల్యమైనటువంటి విషయాలు నేను చెప్తున్నాను. న్యూట్రిషన్కి సంబంధించినటువంటి విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు. ఇది ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి. మొత్తం వీడియో చూడండి, ఎక్కువసేపు కాకుండా ఒక 15 మినిట్స్ లోపలే నేను క్లోజ్ చేస్తాను. Okay, thank you very much. So ఈరోజు గమనించినట్లయితే మీరు మరి కరోనా ఫస్ట్ వేవ్ అయిపోయింది, సెకండ్ వేవ్ అయిపోయింది, థర్డ్ వేవ్ అంటున్నారు. ఒమిక్రాన్ అనే వేరియంట్ ఏమైతే ఉందో అది ఇప్పుడు కొత్తగా పుట్టి సౌత్ ఆఫ్రికాలో ప్రపంచ దేశాలన్నీ స్ప్రెడ్ అవుతున్నట్లు మనం చూస్తున్నాం. మరి ఇప్పుడు కావాల్సింది మనకేంటి? ఏ వైరస్ వచ్చినా కూడా మనకు టీకాలు అయితే తయారు చేశారు, ఒక 4-5 రకాల మార్కెట్లో దొరుకుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఫైజర్ అని, తర్వాత కోవిషీల్డ్ అని, కోవాక్సిన్ అని కదా, జాన్సన్ అండ్ జాన్సన్ అని రకరకాల వ్యాక్సిన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ చాలామంది వ్యాక్సినేషన్ అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. మన భారతదేశంలో 90% అయిపోయింది. మరి అయితే వ్యాక్సినేషన్ అయినా కూడా చాలామంది ఇన్ఫెక్ట్ అవుతుంది. సో డిపెండ్ అపాన్ their, అంటే వారి యొక్క శరీర యొక్క పరిస్థితులను బట్టి, వారి యొక్క రెసిస్టెన్స్ పవర్ని బట్టి, ఇమ్యూనిటీని బట్టి వారికి ఇన్ఫెక్ట్ అవడమే కాకుండా దాని యొక్క తీవ్రత కూడా, అంటే వ్యాక్సినేషన్ అయినా కూడా దాని తీవ్రత అనేది ఒక్కొక్కరికి ఒకరి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులను బట్టి తీవ్రత అనేది ఉంటుందన్నమాట. సో చాలా మటుకు వ్యాక్సినేషన్ వల్ల ప్రొటెక్షన్ అనేది జరుగుతుంది అనేది ఒక సర్వే అన్నమాట. సో ఓకే, అది అలాగ ఉంచితే మనకు మొట్టమొదట కావాల్సింది ఏంటంటే ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం మనుషులకి. ఇప్పుడు ఇమ్యూనిటీ అనేది మీకు చూసినట్లయితే ఇమ్యూనిటీ మీద ఎంత వ్యాపారం జరుగుతుందో ప్రపంచవ్యాప్తంగా మీకు తెలుసు. ఇమ్యూనిటీ బూస్టర్స్ అని, ఇమ్యూనిటీ ట్యాబ్లెట్స్ అని, ఇమ్యూనిటీ పౌడర్లు అని కదా, రకరకాల ప్రొడక్ట్స్ అనేది మార్కెట్లో వచ్చాయి. సో నేనేమంటున్నానంటే మీరు ఇమ్యూనిటీ కోసము మీరు చాలా చిట్కాలు ఉన్నాయి, వీడియోలు ఎన్నో వీడియోలు ఉన్నాయి. నట్స్ తినండి, తర్వాత మంచి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తినండి, తర్వాత ఇలాగా రకరకాల వీడియోస్ ఉన్నాయి. అవన్నీ మంచిదే, దాని గురించి మనం వ్యతిరేకించడం లేదు. కానీ మొట్టమొదట నేను సీక్రెట్, నీ ఇమ్యూనిటీ బూస్ట్ కావాలంటే ఫస్ట్ లోపలికి నువ్వు తీసుకున్న ఆహార పదార్థము వ్యర్థమైనది కానీ వేస్ట్ అంటే అది నీ శరీరానికి ఉపయోగపడనిది నువ్వు తీసుకోకుండా ఉండడం ఫస్ట్ ఆపేయాలి. అంటే ఏంది ఇలా చెప్తున్నాను అనుకోవచ్చు, దీనికి ఒక చిన్న ఉదాహరణ, మనం అంటున్నాం జంక్ ఫుడ్స్, తర్వాత బయట ఉన్న ఆహార పదార్థాలు, తర్వాత బయట నుంచి హోటల్ నుంచి తెచ్చుకునే ఆహార పదార్థాలు కావచ్చు, బేకరీ ఐటమ్స్ కావచ్చు, ఇలాంటి ఏమైనా కానీ ఇవన్నీ మీకు చాలా మటుకు ఇమ్యూనిటీ అనేది డౌన్ చేస్తాయి. ఎందుకు అంటే ఇప్పుడు బయట తినుబండారాల్లో చాలా మటుకు ప్రిజర్వేటివ్స్ కానీ, కెమికల్స్ కానీ, తర్వాత ఓవర్గా ఆయిల్లో హీట్ చేసి కానీ, ఓవర్గా ఆయిల్లో వేగిన పదార్థాలు కానీ ఎక్కువ ఉండడం వల్ల టాక్సిన్స్ అనేది మన శరీరంలో ఫామ్ అవుతాయి. అంటే విష పదార్థాలు తయారవుతాయి అన్నమాట. మీకు తెలుసు, నూనె అనేది రకరకాల నూనెలు వాడతారు. మీకు ఏం తెలుసు, చికెన్ కబాబ్ తెచ్చుకుంటారు. మనకి వెళ్ళి ఎక్కడ బాగా ఎర్రగా కనబడితే అక్కడ వెళ్ళి చికెన్ కబాబ్ తెచ్చుకుంటారు. చికెన్ కబాబ్లో వాళ్ళు ఏ ఆయిల్ వాడుతున్నారు, ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు అనేది మనం ఎప్పుడన్నా ప్రశ్నించామా? అడగలేదు. నల్లగా ఉంటుంది ఆయిల్ చూసినట్లయితే. మరి అక్కడ గమనించినట్లయితే ఆ ఆయిల్ అనేది మీకు చాలా విషంతో కూడుకున్నది. ఒక 2-3 సార్లు ఆయిల్ ఎక్కువ ఓవర్ ఫ్లేమ్లో బాయిల్ చేయడం వల్ల అది పాజినేటివ్గా మారేది అవకాశం ఉంటుంది. అలాంటి పాజినేటివ్ దానిలో వేపుడు పదార్థాలని మనం చిప్స్ కావచ్చు, చికెన్ కావచ్చు, మటన్ ఏదైనా కావచ్చు, బేకరీ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు స్నాక్స్ అంటాం, వాటన్నిటిని మనం సులువుగా దొరుకుతాయని బయట తెచ్చుకొని తింటున్నాం, రైట్. దాన్ని తినడం వల్ల మనకి ఏమవుతుందంటే విషం అనేది శరీరంలో పెరుగుతుంది. చూడు, ఇమ్యూనిటీకి అడ్డమయ్యే ఏమైతే పదార్థాలు అవన్నీ మనం పెంచుకుంటున్నాం, మంచి పదార్థాలు తక్కువగా తింటున్నాం. ఇప్పుడు చాలా మటుకు ఇంటి ఫుడ్ తగ్గిపోయింది, హోటల్ ఫుడ్ పెరిగిపోయింది. మీకు తెలుసు, అన్ని డెలివరీ కంపెనీలు వచ్చినాయి, ఇంటికి వచ్చి ఆహార పదార్థాలు మొబైల్ ఫోన్లో యాప్లో బుక్ చేస్తే వచ్చేస్తున్నాయి. ఓకే, అయితే ఆ హోటల్లో ఎలాంటి ఆయిల్ వాడుతున్నారు, ఏం వాళ్ళు హైజీన్ వాడుతున్నారు, నాణ్యమైనటువంటి వాడుతున్నారా మనకు తెలియదు కదా. పైన హోటల్ బోర్డులు కానీ పేర్లు చూసి మోసపోయి మనము రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు బయట తెచ్చుకుంటాం. నేనేమంటున్నానంటే మీకు మొట్టమొదట మీ శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే, ఇమ్యూనిటీ పెరగాలంటే వచ్చిన వ్యాధులు తగ్గాలి, రెండోది వ్యాధులు రాకుండా ఉండాలి. తర్వాత ఒబేసిటీ, బరువు, అత్యధిక బరువు, చాలా ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్, కంటి చూపు మందగించడం, షుగర్ రావడం, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, ఎన్నో ఉన్నాయి వ్యాధి సంబంధించిన వ్యాధి రోగాలు. స్కిన్ ప్రాబ్లం, మొగంలో ఛాయ తగ్గిపోవడం. సో వీటన్నిటికీ ఒకటే పరిష్కారం ఏంటంటే, ఫస్ట్ మీరు మొట్టమొదట చేయాల్సినటువంటిది ఏంటంటే బయట ఆహార పదార్థాలు ఆపివేయాలి. అది బేకరీ ఐటమ్స్ కావచ్చు, తర్వాత ప్యాక్డ్ ఐటమ్స్ కావచ్చు, తర్వాత ఈ ప్యాక్డ్ అంటే ప్రిజర్వేటివ్స్, మీకు వెళ్తాము చిప్స్ ప్యాకెట్ ప్యాకింగ్ అయినటువంటి ఏదో కంపెనీ తయారు చేసి అలాంటివి అయితే కావచ్చు, లేదంటే నూనెలో వేగినటువంటి స్నాక్స్ కావచ్చు, చిప్స్ కానీ మిక్చర్ కానీ, తర్వాత రకరకాల ఐటమ్స్ ఉన్నాయి మీకు తెలుసు, మురుకలని వస్తాయి, అవైనా కావచ్చు. తర్వాత All oil fried items outside, బయట డీప్ ఆయిల్ ఫ్రైడ్ ఐటమ్స్, వీటన్నిటిని మీరు బంద్ చేశారంటే న్యాచురల్గా మీలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక శక్తి మీ శరీరం డెవలప్ చేస్తుంది. ఎందుకంటే బయట నుంచి మీరు పాయిజన్ ఇవ్వడం లేదు బాడీకి. సో ప్రిజర్వేటివ్స్ కానీ కెమికల్స్ కానీ ఇవ్వడం లేదు. సాధ్యమైనంత మీరు ఇంట్లో అన్నము లేదంటే గోధుమలతో చపాతీ, తర్వాత ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలు, వాటి వల్ల మీకు హాని చాలా తక్కువ. ఎందుకంటే హోమ్లీ ఫుడ్లో మనకి ఏముంటుంది చెప్పండి. సో ఆయిల్స్ అంటారా, డిపెండ్ అపాన్ వాళ్ళ యొక్క స్తోమత బట్టి ఆయిల్స్ వాడుతున్నారు. ఇప్పుడు ఆయిల్ ఇప్పుడు పరిశోధనగా ఎప్పటి నుంచో మన పూర్వీకులు వాడింది నెయ్యి వాడాము, వెన్న వాడాము, ఎక్కువ ఇవి ఎక్కువ వాడాము. సో ఆయిల్ వచ్చేసి సాధ్యమైనంత బ్యాలెన్స్ చేసుకోవాలి. Saturated fats, unsaturated fats, polysaturated, ఇలా మోనోసాచురేటెడ్ మనకి ఉన్నాయి. అన్నీ సమానంగా. ఇప్పుడు నెయ్యి తినాలి కొంచెం, తర్వాత అలాగే మనము ఆయిల్ మామూలుగా మనకు మార్కెట్లో దొరికే గానుగ నూనెలు కావచ్చు, హెల్తీ ఆయిల్స్, చెనిక్కాయ నూనె కానీ, కుసాల నూనె కానీ, లేదంటే మరి రైస్ బ్రాన్ ఆయిల్ కానీ, ఇలాగా ఏదైనా ఆయిల్ కానీ కొంచెం హెల్తీగా బయట మంచి గానుగ నుంచి తెచ్చుకొని ఆయిల్ వాడుకోవచ్చు, తప్పులేదు. అయితే మితంగా వాడాలి. ఆయిల్ ఎంత ఉండాలంటే మన శరీరంలో రోజుకి మనం వాడే తినే ఆ క్యాలరీస్లో 10% మనకి ఫ్యాట్ కంటెంట్ ఉండాలి. అది నెయ్యి తింటున్నారా మరి లేకపోతే ఆయిల్ తింటున్నారా సంబంధం లేదు, బ్యాలెన్స్ చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. సో ఇంట్లో చేసుకునే ఆహార పదార్థాల వల్ల చాలా వరకు 90% ముప్పు అనేది తక్కువ. అయితే ఎక్కువ తినడం వల్ల మాత్రమే ఏ ఆహార పదార్థమైనా కూడా ఒబేసిటీకి కానీ, అన్హెల్త్ వ్యాధికి కానీ, సమస్యలకు కానీ కారణమవుతుంది. తగు మాత్రం తీసుకోవాలి, తగు మాత్రం క్యాలరీస్ డిజైన్ చేసుకోవాలి. సో మనకి ఎంత కావాలి అనేది, మనం ఎంత తినాలి అనేది ఒక 3 పూట్ల మనం 3 రకాల ఆహార పదార్థాలు డిజైన్ చేసుకోవాలి. ఫ్రూట్స్, సలాడ్, తర్వాత ఉడికినటువంటి ఐటమ్స్, రైస్ కావచ్చు, మరి చపాతీ కావచ్చు, లేకపోతే పుల్కా కావచ్చు, మళ్ళీ తర్వాత తాలింపులు కావచ్చు, తర్వాత కాయధాన్యాలు ఉంటాయి కదా మీకు, ఇవి రకరకాలు ఉన్నాయి. చిక్కుడు గింజలు ఉన్నాయి, బీన్స్ గింజలు ఉన్నాయి, తర్వాత అలసందలు ఉన్నాయి. మనం వీటన్నిటితో ఏమైనా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో హై ప్రోటీన్ వచ్చేసి మనము ఎక్కువ మటుకు మనకు సౌత్ ఇండియన్స్కి అలవాటు ఉన్నది, భారతీయులకు కూడా dal curry, dal fry, dal curry అని మనం వాడుతున్నాం. దాల్ వచ్చేసి, దాల్ అంటే మనము కంది బ్యాళ్ళని ఎక్కువ వాడతాం, ఎక్కువ రుచి కోసం. కంది బ్యాళ్ళని హై ప్రోటీన్, మంచి ప్రోటీన్. కంది బ్యాళ్ళతో పప్పు బాగా చిక్కగా చేసుకోండి, మంచిగా పప్పు అన్నము చక్కగా కర్రీస్ చేసుకొని తినండి, ఏం కాదు. సో బయట ఎప్పుడైతే మనము ఆహార పదార్థాలు తెచ్చుకొని తింటున్నామో వాటిలో రకరకాలైనటువంటి కెమికల్స్ కానీ, తర్వాత సమస్యలు ఉంటాయి. ఓవర్ హీటెడ్ ఆయిల్తో చేయడం వల్ల అది మన శరీరంలోకి వెళ్ళడం వల్ల దానివల్ల మీకు ఏమవుతుందంటే చెడు కొవ్వు పెరుగుతుంది. ఫస్ట్ HDL LDL అంటున్నాం కదా, దీంట్లో ఏం పెరుగుతుంది మనకి? ఎల్డిఎల్ పెరుగుతుంది, లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటాం. సో ఎల్డిఎల్ పెరగడం వల్ల హార్ట్ చెడ్డ, ఎల్డిఎల్ కూడా ఉండాలి, హెచ్డిఎల్ ఉండాలి, సమానంగా ఉండాలి కదా. అయితే ఎల్డిఎల్ పెరగడం వల్ల ఏమవుతుంది? ఈ చెడు కొవ్వు వల్ల శరీరంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ఇమ్యూనిటీ అనేది మీరు మీ శరీరము ప్రయత్నం చేస్తున్న వ్యాధి నిరోధక శక్తి మీరు తీసుకునే ఆహార పదార్థాలు సరిగ్గా లేకపోవడం వల్ల అది తగ్గుతూ వస్తుంది. వ్యాధులు అనేది మీ శరీరంలోకి ఆహ్వానింపబడతాయి. మరి కరోనా కావచ్చు, ఏదైనా మీకు ఇమ్యూనిటీ బాగుంటే ఎదుర్కోవడానికి మీ శక్తి, శరీరంలో శక్తి బలం ఉంటే, ఇమ్యూనిటీ బాగుంటే ఎదుర్కోగలుగుతారు, లేదంటే ఎదుర్కోలేరు అంతే. సో ఇంకొకటి నేను చెప్తున్న మద్యపానము, ధూమపానము, సిగరెట్ స్మోకింగ్ చేయడము, తర్వాత ఆల్కహాలు, ఈ గుట్కా, ఇలాంటి చెడు అలవాట్లు కూడా ఉండకూడదు. బయట ఆహార పదార్థాలు తినడము ఎంత చెడ్డ అలవాటో అంతే ఈక్వల్గా మద్యము, తర్వాత ధూమము, ఈ పొగ, తర్వాత పొగాకు, ఇలాంటివి డ్రగ్స్ వాడడం కూడా అంతే హానికరము. సో వీటిని మనము ఫస్ట్ అవాయిడ్ చేసేయాలి. అవాయిడ్ ఎప్పుడైతే చేస్తామో మీరు చూడండి, న్యాచురల్గానే ఇమ్యూనిటీ మీకు పెరగడం ప్రారంభిస్తుంది. బ్లడ్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇప్పుడు హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అంటే, ఎందుకు హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అంటే మీరు తినాల్సినటువంటి, మీ రక్తము పెరగాల్సిన తినాల్సిన ఆహారాలు చక్కగా హెల్తీ ఆహారాలు ఇంట్లో తినకుండా మీరు వెళ్ళి బయట నానాకన్ని ఆహార పదార్థాలు తినడం వల్ల చిరుతిండ్లు ఎన్ని రకాల, గోబీ అంటాం, గోబీ ఫ్రైడ్ రైస్ అంటాం, చికెన్ అంటాం, చికెన్ ఫ్రైడ్ రైస్ బయట నుంచి తెచ్చుకుంటాం. తర్వాత అంటే చికెన్ కబాబులు, చికెన్ కబాబులు ఎర్ర కలర్ వేస్తే అది భలే ఉంటుంది చూసే, కానీ రుచిగా బాగుంటుంది. తర్వాత సమస్యలు కూడా అట్లా వస్తాయి. మొట్టమొదటి నేను ఈరోజు ఎందుకు ఇమ్యూనిటీ గురించి మాట్లాడుతుంటే, మనం చేయాల్సిన పని చేయకపోగా ఈ బయట ఆహార పదార్థాలు తినడం వల్ల వచ్చే సమస్యలు, ఇమ్యూనిటీ లో ఇమ్యూనిటీ వల్ల అనారోగ్యాలు వస్తుండడం వల్ల ఈ బయట ప్రొడక్ట్స్ తయారైపోయినాయి, ఇమ్యూనిటీ బూస్టర్స్ అని, ఇమ్యూనిటీ పౌడర్లు అని. నేను చెప్తున్నా, మీకు ఇమ్యూనిటీ న్యాచురల్గా ఒక్క రూపాయి ఖర్చు లేకోకుండా ఇంకా అనవసరమైన ఖర్చును తగ్గించుకొని, అంటే బయట ఫుడ్ ఆహార పదార్థాలకు పెట్టే ఖర్చును తగ్గించుకొని ఇంట్లో అందరు కుటుంబీకులు, మీరు మీ కుటుంబీకులు తినే ఆహార పదార్థాలకు మీరు ఖర్చు పెట్టినట్లయితే మీ ఆహారానికి, మీ ఆహారము ఇమ్యూనిటీతో కూడినది ఉంటుంది. తర్వాత మీ ఆరోగ్యం కూడా అందరికీ కుటుంబం అంతా ఆరోగ్యము బాగా ఉంటుంది అన్నమాట. కాబట్టి బయట దొరికే ప్రతి పదార్థము ప్యాక్డ్ ఐటమ్స్, ప్రిజర్వేటివ్ అంటే నిల్వ ఉంచే కెమికల్స్ వాడిన ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ ఏదైనా కావచ్చు, బేకరీ ఐటమ్స్ కావచ్చు, ఫ్రై ఐటమ్స్ కావచ్చు, హోటల్ ఐటమ్స్ కావచ్చు, ఫస్ట్ ఆపివేయండి.
సో ఒకవేళ ట్రావెలింగ్లో ఉన్నప్పుడు తప్పదు అన్నప్పుడు మీరు తినాల్సిన ఆహార పదార్థాలు ఇడ్లీ, సాంబారు తినచ్చు, ఉప్మా ఉంటుంది తినచ్చు. సో కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఉడికిన ఐటమ్స్ తినడం తప్పులేదు, ఆయిల్లో వేగిన ఐటమ్స్ తినడానికి మానేసేయండి. సో ఎప్పుడన్నా ఒకసారి ఫంక్షన్స్కి అటెండ్ అవుతాం, అక్కడ వాళ్ళు క్యాటరింగ్ తప్పదు, నెలకు ఒకసారి, అది మీకు అంత ఎఫెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు సింపుల్ చెప్తాను చూడండి, ఒక లీటర్ మంచి నీళ్ళు ప్యూరిఫైడ్ వాటర్లో ఒక్క డ్రాప్, ఒకవేళ చిన్న డ్రాప్ ఏదన్నా మలినం పడింది అనుకోండి, అది పెద్ద అనిపించదు. అదే ఒక లీటర్ మంచి ప్యూరిఫైడ్ వాటర్లో హాఫ్ లీటర్ వేసామనుకోండి చెడు నీళ్ళు, అవి పాడైపోతాయి కదా. 25% వేసినా పాడైపోతాయి. అంటే అకేషనల్గా ఎప్పుడన్నా స్నేహితులతో బంధువులతో కలిసినప్పుడు నెలకు, 2 నెలలకు, 3 నెలలకు ఒకసారి ఏదన్నా ఒక హోటల్లో భోంచేశారు, జరిగిపోయింది, అక్కడ కూడా తందూరి ఐటమ్స్ ఎక్కువ తినండి, అంటే బర్న్ చేసిన ఐటమ్స్ తినడానికి ప్రయత్నం చేయండి. ఉడికిన ఐటమ్స్ తినండి, పర్లేదు. సో ఆయిల్ ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించండి. తగ్గించడం వల్ల టాక్సిన్స్ అనేది మీ శరీరంలో చేరకుండా, సో ఎందుకంటే ప్రతిరోజు డీటాక్సిఫై అవుతూ ఉంటుంది బాడీ. అయితే ఈ టాక్సిన్స్ ఎక్కువ అయిపోయే కొద్దీ మన శరీరము ఎంతవరకు టాక్సిన్స్ని బయట పంపిస్తుంది చూడండి. డీటాక్సిఫై చేయాలంటే చూడండి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది, కానీ ఫైట్ చేసి చేసి లాస్ట్కి రక్త కణాలు ఓడిపోయే పరిస్థితికి, ఇప్పుడు కిడ్నీ డయాలసిస్ చేసేసి ఓడిపోయే పరిస్థితికి తెచ్చుకోకూడదు. ఈజీ ప్రొసీజర్ ఇవ్వాలి, దానికి చాలా సులభమైనటువంటి, మనము సులభంగా ఇప్పుడు మంచి ఆహార పదార్థం తీసుకున్నామంటే సులభం, కిడ్నీకి సులభం అవుతుంది కదా. సో డీటాక్సిఫికేషన్ చేసే ప్రక్రియకి మనం సులభతరం చేసినట్టయితే మంచి ఆహార పదార్థాలు తినే ఖచ్చితంగా మన ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. మీరు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీరు ఈ రోజు నుంచి ప్రయత్నం స్టార్ట్ చేయండి, బయట ఆహార పదార్థాలన్నీ స్టాప్ చేయండి. మొట్టమొదట మీరు మంచి వెయిట్ మెయింటెనెన్స్కి వస్తారు, అంటే అధిక బరువు తగ్గిపోతారు. రెండోది వచ్చేసి మంచి హెల్త్, స్కిన్ కూడా మంచి స్కిన్ వస్తుంది. సో ఆటోమేటిక్గా మీరు తినే ఆహారం, ఇంట్లో తినే ఆహార పదార్థాలు రకరకాల ప్రిపేర్ చేసుకోండి, ఎన్ని రకాలు చేసుకోవచ్చు అని చెప్పండి. కొంచెం ఓపిక, ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంది, మన ఇంట్లో మన వంటింట్లో ఉంది మన ఆరోగ్యం. మనం జాగ్రత్తగా చూసుకోగలిగితే, మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని బయట ఫుడ్ల మీద దయచేసి ఆధారపడకూడదు. పిల్లలకు, చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ వాళ్ళకైతే చిన్నప్పటి నుంచే మనము వాళ్ళకి నానాకన్నీ మనం అలవాటు చేస్తున్నాం. గోబీలు అంటాం, చికెన్ కబాబులు అంటాం కదా, పానీపూరి అంటాం, తర్వాత రకరకాల స్నాక్స్ వాళ్ళ పిల్లలకి ఆ ప్యాకెట్లలో చిప్స్ వస్తున్నాయి. ప్యాకెట్ ఏదో కంపెనీ వాడు ఎవడో తయారు చేసి ప్యాక్ చేసేసి కెమికల్ వేసి పంపించింటాడు. ఎందుకంటే అవి నిల్వ ఉండాలి కాబట్టి, నిల్వ ఉండాలంటే 6 నెలలు 1 ఇయర్ నిల్వ ఉండాలంటే కంపల్సరీగా కెమికల్ ప్యాక్ చేస్తేనే అవి నిల్వ ఉంటాయి, లేకపోతే ఉండవు. ప్రిజర్వేటివ్స్ ఉంటేనే దాంట్లో. మరి అలాంటి చిన్న పిల్లలకు కూడా పెడుతున్నాం. చాలామంది కుటుంబాల్లో మీరు గమనించినట్లయితే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ డైజెషన్ ప్రాబ్లం, తేంపులు, కడుపు మంట, అర్ధరాత్రి లేసి ఇదంతా మంట. ఎందుకు అంటే toxin food, high toxin poisonative food తినడం వల్ల శరీరము జీర్ణించుకోలేక అది లోపల జీర్ణ వ్యవస్థ అనేది దెబ్బతింటూ, ఆ ప్రక్రియ అనేది దెబ్బతింటూ సరిగ్గా కాక అదేమవుతుంది, రివర్స్ కొడుతూ ఈ కడుపు మంట, గొంతు మంట ఇవన్నీ. ఓకే, కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు పనికి వచ్చిందని నేను నమ్ముతున్నా. ఇమ్యూనిటీ గురించి ఇది మొట్టమొదటి వీడియో. ఇమ్యూనిటీ సీక్రెట్ ఏంటంటే ఇదే. ఇంకా stop all outside food. బయట దొరికే ఆహార పదార్థాలు స్టాప్ చేసేయండి, అంతే. అదే secret of the immunity. First ఇంట్లో ఆహార పదార్థాలు తినండి, హెల్తీగా మంచి ఆరోగ్యము ఫస్ట్ మీకు అభివృద్ధి అవుతుంది. మీరు ఎప్పుడైతే ఇది చేశారనుకోండి, మీరు చూసుకోండి అన్నీ కంట్రోల్లోకి వస్తాయి. షుగర్, బీపీ అన్నీ ఆటోమేటిక్ కంట్రోల్లోకి వస్తాయి. ప్రతి ఒక్కటి ఒకటి ఒకటి కంట్రోల్లోకి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇట్లా ఇమ్యూనిటీ పెరుగుతోంది మీకు. అంటే వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల సెల్స్ యాక్టివేట్ అయ్యి మీ సెల్ రక్త మీ కణాలు ప్రతి కణము ఆరోగ్యకరంగా తయారవుతుంది. ఎప్పుడైతే ఆరోగ్యకరంగా అవుతున్నాయో అన్ని అవయవాలు సక్రమంగా పనిచేయడం ప్రారంభిస్తాయి. లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, హార్ట్ కావచ్చు, కళ్ళు కావచ్చు, ప్రతి ఒక్క అవయవాలు, ఇన్నర్ ఆర్గాన్స్, బ్రెయిన్ కావచ్చు, యాక్టివేట్ అవుతుంది. సో స్నాక్స్ బదులు నట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి. సో ఇలాగా మన జీవిత విధానాన్ని మనము కొంచెం మార్పులు చేసుకోవడం వల్ల మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు ఆ బయట పోయి ఆ చెత్త చెదారం తినే కంటే ఇంట్లో తింటే ఎంత హ్యాపీ, ఇంకా సంతోషం ఉంటుంది మనం చేసుకుని తినే దాంట్లో. ఇలాగా చేసినట్లయితే మీ పిల్లలు కూడా మీరు ఇంట్లో స్నాక్స్ రుచికరంగా వండి పెట్టడానికి ప్రయత్నం చేసినట్లయితే పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. ఇమ్యూనిటీతో పెరుగుతారు వాళ్ళు, మంచి ఇమ్యూనిటీతో. అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చే వంశపారంపరమైన వ్యాధులు ఏమైతుందో అవి సంక్రమించకుండా వారికి మంచి హెల్త్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను నమ్ముతున్నా. ఒక న్యూట్రిషనిస్ట్గా నేను ఇచ్చే సలహా ఇది. ఫస్ట్ నేను చెప్పిన ఈ చిట్కాని మీరు పాటించండి. అవుట్ సైడ్ ఫుడ్ స్టాప్ చేయండి, ఇంట్లో ఆహార పదార్థాలు తినండి, ఖచ్చితంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. Thank you very much. Bye.